నీట్గా రెడీ అయ్యి మళ్ళీ వచ్చాను. అప్పటికి ఏంటంటే ఇక్కడ వరకు కనిపించింది ఉంది.
బాధగా
మీకు చెప్పాలంటే అంటే షేర్ చేయాలి, బట్ తప్పదు. సో చెప్తాను మీకు, మీకు కూడా తెలియాలి నేను ఎంత కష్టపడుతున్నాను ఏంటి అని చెప్పి.
అని చెప్పేసి
మానిటైజేషన్కి అప్లై అయితే త్రీ హండ్రెడ్ ఉన్నప్పుడు వచ్చింది. మానిటైజేషన్ అయిపోదును, దగ్గరలో వన్ స్టెప్ ముందు ఉన్నాం మనం మానిటైజేషన్కి. ఆ టైంలోని ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళిపోయాము. ఫైవ్ హండ్రెడ్ కూడా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ సారి మానిటైజేషన్కి అప్లై వచ్చింది. Hey guys, welcome back to our channel L S S Lekya vlogs. So thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది, ఇంక లేక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్కి అయితే చాలామంది మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. Thank you so much అందరికీ కూడా. ఈ వీడియో చూసి అందరూ కూడా లైక్ చేయండి. నా కష్టాలు నా బాధలు ఏంటి ఇప్పుడు మీకు చెప్తాను. ఎక్కడి వరకు ఎందుకు ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి రెండు సార్లు ప్రాక్టీస్ చేసి వచ్చాను, అయినా సరే రెండు సార్లు వదిలేసాను. అంటే ఏంటంటే ఫస్ట్ సారి తీసేటప్పుడు అక్కడ కూర్చొని తీసాను, బాగా రాలేదు లైటింగ్ కానీ నా ఫేస్ కానీ, అందుకే మళ్ళీ డ్రెస్ నీట్గా రెడీ అయ్యి మళ్ళీ వచ్చాను. అప్పటికి ఏంటంటే ఇక్కడ వరకు కనిపించింది, సరేలే అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ థర్డ్ టేక్ అనమాట ఇది.
మళ్ళీ
సరే, సో మీకు చెప్తే నమ్మరు, ఏదో రోజు వీడియో తీసి చూపిస్తాను మీకే. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. బాధగానే ఉంది మీకు చెప్పాలంటే, అంటే షేర్ చేయాలి బట్ తప్పదు. సో చెప్తాను మీకు, మీకు కూడా తెలియాలి నేను ఎంత కష్టపడుతున్నాను ఏంటి అని. ఇప్పుడు రీల్స్ వ్లాగ్స్ కాదు, నేను ఎంత కష్టపడుతున్నాను అంటే ఈ ఇంట్లో పనులు కాదు, యూట్యూబ్ తీయడానికి, యూట్యూబ్ వీడియో తీసుకోవడానికి. ఫస్ట్లో అయితే నాకు ఎవరు యూట్యూబ్లో వీడియోస్ కూడా తీసేవారు కాదు. కొంచెం స్లోగా చెప్తాను because of ఆవేశం వచ్చేస్తుంది నాకు. ఫస్ట్లోనే ఎవరు యూట్యూబ్ ఛానల్లోని వీడియోస్ కూడా తీసేవారు కాదు. డాడీని అడిగితే డాడీ తీస్తారు, బట్ మొత్తం వీడియో అంతా పట్టుకొని ఉండలేరు కదా. సో తమ్ముడు ఉన్నాడు కదా, పోనీ వాడిని తీయమందామంటే విసుక్కునేవాడు. మా నిత్య పిన్ని కూడా అంతే, తీయ తీయను అనే తీయనని అంది కానీ విసుక్కునేవారు. ఇంకా వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం, చాలా ఇబ్బంది పడ్డాను, చాలా అంటే చాలా. ఒక చేతితో వీడియో, ఒక చేతితో ఫోన్ పట్టుకొని ఇంకో చేతితో వంట వండేదాన్ని. ఆ వంట వండింది వీడియో తీసి మీకు పోస్ట్ చేసేదాన్ని. నాకు ఇప్పటికీ తలుచుకొని చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా మా డాడీ కొనమంటే ట్రైపోడ్ కొంటారు, బట్ అర్థం చేసుకోవాలి కదా పరిస్థితులు మనం కూడా. సో ఇంకా ఏమైనా వ్లాగ్స్ తీసేటప్పుడు ఏమైనా సాల్ట్ డబ్బా అట్లాంటివి పెట్టుకొని వ్లాగ్స్ తీసేదాన్ని. ఇంకా ఏమైనా పెద్ద పెద్ద వ్లాగ్స్ అనుకోండి, తమ్ముడు కానీ డాడీ చాక్లెట్స్ ఏమైనా ఇస్తాను ప్లీజ్ ప్లీజ్ ఎంత బతిమలేదాన్నో. అంటే యూట్యూబ్ అంటే వీడియో తీసేటప్పుడు ఒక త్రీ టేక్స్ ఫోర్ టేక్స్ వస్తాయి, బట్ ఈడైతే ఒక టేక్లోని తీసేయాలి, లేదంటే నేను తీయను అని బ్లాక్మెయిల్ ఒకటి. నాకు ఇప్పుడు మాట్లాడడం వచ్చేది కాదు, ఏంటో అసలు గురబాడైపోయేది. ఇంకేం చేస్తామని చెప్పేసి అట్లానే తీసి అట్లానే పోస్ట్ చేసేసేదాన్ని, అట్లా చూసేసేవారు. ఇంకా వెళ్ళిపోదాము వీడియోలోకి. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసే ముందు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో ఏంటంటే మనది మినీ వ్లాగ్ అనమాట. అంటే గార్డెన్ గురించి, హ్యాష్ ట్యాగ్స్ ఇవన్నీ అసలు ఎడిటింగ్ కూడా రాదు, అప్లోడ్ చేయడం కూడా రాదు. ఒక వీడియో అప్లోడ్ చేసి ఇట్లా అప్లోడ్ చేయాలా అని చెప్పేసి అర్థం చేసుకున్నాను. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకు మనకి పెరగరు అని చెప్పేసి. సో చాలామందికి డౌట్ ఉంటుంది monetization ఎందుకు అవ్వలేదు అని చెప్పేసి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవి ఇవన్నీ కూడా చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఏంటంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీడియోస్ అయితే పెట్టేదాన్ని. ఒక ట్వంటీ సబ్స్క్రైబర్స్ వరకు అయ్యారు, టూ జీరో ట్వంటీ సబ్స్క్రైబర్. అసలు ఆనందం పట్టేది కాదు, ఎగిరి గంతులు వేసేసి ఓ ట్వంటీ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. ఒక ట్వంటీ వ్యూస్ వచ్చినా సరే అలాగే అయిపోయేదాన్ని, అబ్బా ట్వంటీ వ్యూస్ వచ్చాయి, ట్వంటీ వ్యూస్ వచ్చాయి అని చెప్పేసి. ఇప్పుడు ఆ వన్ కే వచ్చినా సరే వన్ కే కదా ఇంకా రావాలి అని చెప్పేసి అనుకుంటాము. సో ఇంకైతే నార్మల్గానే మీ అందరు తీసుకున్నట్టే నేను వీడియోస్ తీసుకునేదాన్ని. ఇంకా అట్లా ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు మాకు ఇక్కడ చిన్న ఫంక్షన్లో అయ్యిందనమాట. అంటే మా పిన్ని వాళ్ళ బర్త్డే అనమాట. సో ఇంక అప్పుడు అయ్యేటప్పుడు మా నిహారిక పిన్ని వచ్చింది, తను ఒక సబ్స్క్రైబ్ కొట్టింది. తను సబ్స్క్రైబ్ కొట్టగానే వీడియోస్ అనేవి బాగా వెళ్ళాయి అనమాట. మరి అదేంటో నాకు అర్థం కాలేదు, తను కొట్టలేదు లేదు, నేనే తన ఫోన్ తీసుకొని కొట్టాను తన ఫోన్ నుంచి. ఇంకా అట్లాగా మళ్ళీ అప్పటి నుంచి సెవెంటీ వరకు అంతేమీ ఉండేది కాదు. మళ్ళీ సెవెంటీ తర్వాత అయితే కంటిన్యూస్గా సబ్స్క్రైబర్స్ పెరిగిపోయారు. లైక్ ఎంత అంటే ఫైవ్ హండ్రెడ్ అట్లా. సో ఇంక చెప్పాను కదా ఇట్లా ఉండేదన్నమాట. సో తర్వాత తర్వాత అయితే అట్లా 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 పెరిగేవారు. పెరిగేసిన తర్వాత చాలా హ్యాపీ అయ్యేదాన్ని. ఫైవ్ హండ్రెడ్ వచ్చినప్పుడు ఒక చిన్న మినీ పార్ట్ అంటే ఒక మినీ పార్టీలా కూడా చేసుకుందాం అనుకున్నాను. బట్ ఇంక ఫైవ్ హండ్రెడే కదా ఎందుకులే అని చెప్పేసి వదిలేసాను. వన్ కేక్ చేసుకుందాం అనుకున్నాను, వన్ కేక్ కూడా చిన్న పార్టీలా చేసుకుందాం అనుకున్నాను. ఇంకా అప్పుడు కూడా వదిలేసాను ఎందుకులే అని చెప్పేసి. టెన్ కే వస్తే కంపల్సరీ మీ అందరికీ కూడా పార్టీ ఇస్తాను, కేక్ కూడా కటింగ్ చేస్తాను. బట్ మీరు చేయాలి, టెన్ కే వరకు చేయాలి. నేను ఇప్పుడే హోప్ పెట్టుకున్నాను కంపల్సరీ చేస్తానని చెప్పేసి. నాకు తెలిసి మేబీ ఇప్పటి నుంచి వీడియోస్ కొంచెం స్లోగా వస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు అయితే కొంచెం బేబేగా వచ్చేసేవి, బట్ ఇప్పటి నుంచి కొంచెం స్లోగా వస్తాయి. ఎందుకంటే నేను టెన్త్ కదా, మళ్ళీ స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. స్కూల్స్ స్టార్ట్ అయిన తర్వాత నాకు టైం ఉండదు. ఏదో టైం ఉన్న దాంట్లో నేమ్ ఆర్ట్స్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాము. ఎన్నిసార్లు వెళ్తామమ్మా వీడియోలోకి, వెళ్ళలేదా అనుకోకండి, ఇప్పుడు వీడియోలోనే ఉన్నాము. ఇంకా అట్లా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ మానిటైజేషన్కి అప్లై అయితే త్రీ హండ్రెడ్ ఉన్నప్పుడు వచ్చింది.
అయ్యేటప్పుడు
మానిటైజేషన్ అయిపోదును, దగ్గరలో వన్ స్టెప్ ముందు ఉన్నాం మనం మానిటైజేషన్కి. ఆ టైంలోని ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళిపోయాము. ఫైవ్ హండ్రెడ్ కూడా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ సారి మానిటైజేషన్కి అప్లై వచ్చింది.
మరి
ఒకసారి వచ్చినప్పుడు చేయలేదు, సెకండ్ సారి వచ్చినప్పుడు అయినా చేయాలి, బట్ మనం చేయలేదు. చేయకపోతే వాళ్ళు ఏమన్నారంటే ఇంకా వాళ్ళు వదిలేశారు. మళ్ళీ థర్డ్ టైం పెడదాం అనుకున్నారు. బట్ నేనేం చేశానంటే పిచ్చిదాన్నే కదా నేను, సో ఏం చేశానంటే మొత్తం వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేసేసాను. అంటే ఏదో బ్యాడ్ కామెంట్ వచ్చింది, బూతులు వచ్చాయి. సో ఆ వేస్ట్ ఫీల్ ముందు తన్నాలి, నాకు చిన్నప్పుడు కదా ఎక్కువ తీసుకోలేకపోయాను. సో అందుకని చెప్పేసి మా ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంకా వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేసేసాను. అయ్యో వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేసేసాను. డిలీట్ చేసేసి నేను బాగా చదువుకుంటాను, ఇంకా నా వీడియోస్ ఏం అక్కర్లేదు అన్నాను. ఇంకొన్ని రోజులు అలా ఒక వన్ వీక్ అయిపోయింది. వన్ వీక్ అయిపోయిన తర్వాత డాడీ వచ్చి అన్నారు, వీడియో వీడియోస్ ఎందుకు డిలీట్ చేసేసావు, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అంటే తక్కువేం కాదు, చాలా ఎక్కువ సబ్స్క్రైబర్సే. సో మా డాడీ సపోర్ట్ నాకు ఎక్కువగా ఉంది, మా మమ్మీ సపోర్ట్, మా డాడీ సపోర్ట్. ఏ వీడియో పెట్టినా ఏం అనేవారు కాదు, చాలా సపోర్ట్ చేసేవారు. ఇంకా మా నాన్నమ్మ కూడా, మా తమ్ముడు కానీ వీళ్ళందరూ కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తారు. ఏమైనా వీడియోస్ తీసుకుంటానన్నా తీసుకో, మా డాడీ ఏమైనా మైక్ కావాలన్నా సరే కొంటారు, బట్ నేను అడగను అంతే. ఎందుకంటే నేను అడగను, ఇంకా వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకొని ఇంకా సరేలే అని చెప్పేసి అమ్మో సరేలే అని చెప్పేసి నేనైతే వదిలేసాను అనమాట. నాకు పర్సనల్గా చిన్నప్పటి నుంచి నైన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. లేదంటే వ్లాగర్ కానీ ఇట్లా నాకు చాలా ఇష్టం అన్నమాట. నాలో నేనే మాట్లాడేసుకునేదాన్ని. అండ్ మేము చిన్న సిరీస్ కూడా తీసేసే తీసేవాళ్ళమి, చిన్న సిరీస్ అంటే లైక్ సిస్టర్ అండ్ బ్రదర్స్ కానీ అట్లా తీసేవాళ్ళమి. ఇంకా తీయడం మానేసాము. పవర్ డైరెక్టర్ అనే యాప్ ఉంటుంది, అందులో తీసేవాళ్ళం అనమాట. ఇంకా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ ఉన్నప్పుడు డిలీట్ చేస్తాను, monetization కూడా నాశనం అయిపోయింది. నాకైతే చాలా బాధ అనిపించింది. ఒక క్షణం అయితే ఏడ్చేసాను కూడా ఆ విషయం తెలియగానే. అసలు monetization అవుతుందని కూడా నాకు తెలియదు, monetization అన్న ఒక ప్రాసెస్ ఉంటుందని కూడా నాకు తెలియదు. అసలు యూట్యూబ్లో ఏదో నార్మల్గా వ్యూస్ వస్తే డబ్బులు వచ్చేస్తాయి అని అనుకునేదాన్ని. తర్వాత నాకు చాలామంది చెప్పారు ఇలా monetization ఉంటుంది, అయిపోయింది అని చెప్పి. నాకేం అవ్వలేదు అని చెప్పేసి అనుకో అన్నాను. ఇంకా అప్లై నాకైతే వచ్చింది, ఇప్పటికీ కూడా అప్లై అవ్వలేదు. సో నాకు అదే బాధ అనిపిస్తుంది, ఎందుకురా ఒక్క క్షణము ఆగుంటే ఇప్పటికీ నా లైఫ్ మారిపోయేదేమో అనిపిస్తుంది. బట్ ఇంకేం చేస్తాం, తప్పదు. ఇప్పటికీ కూడా monetization అవుతుందో అవ్వదో కూడా చాలా టెన్షన్గా ఉంది. ఇంతవరకు వచ్చాము ఆ monetization ఇంకా అదనమాట. ఇంకా సరేలే ఆగిపోతే ఆగిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పి మళ్ళీ ధైర్యంగా ఏదైతే అయ్యిందని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఈసారి బ్యాడ్ కామెంట్స్ వస్తే, నేను ఆల్రెడీ మీకు చెప్పాను ఒక షార్ట్లోని బ్యాడ్ కామెంట్స్ వస్తే వాళ్ళకి డైరెక్ట్గా నేను ఒక షార్ట్లోని కానీ ఒక వీడియోలో కానీ రిప్లై ఇస్తే ఇచ్చే తీరుతానని చెప్పేసి. సో నాకు ఇప్పుడు వరకు ఇంత ధైర్యం ఎలా వచ్చిందంటే వీడియోస్ తీసి తీసి అండ్ వీడియోస్ చూసి చూసి, చాలామంది వీడియోస్ చూసాను నేను, చాలా ఇన్స్పైర్ అయ్యాను అనమాట. ఇంకా నాకు ఫస్ట్లోని ఎక్కడైనా సరే ఇప్పుడు సపోజ్ మా సరౌండింగ్స్ చాలా ఇల్లులు ఉంటాయి కదా, ఎవరైనా పైన మేము రీల్స్ చేసుకుంటాం మేడ పైన, ఎక్కువ రీల్స్ మేము మేడ పైన ఉంటాయి అన్నమాట. సో మేడ పైన రీల్స్ తీసుకునేటప్పుడు అందరూ చూసేవారు. చూసేటప్పుడు ఆపేసి అక్కడ పైన పెట్టేదాన్ని ట్రైపోడ్, ట్రైపోడ్ అంటే చిన్న బిందెలా ఉండేది, దాన్ని పెట్టి తీసుకునేవాళ్ళమి మా ఇద్దరు నేను. ఇంకా వాళ్ళు చూడగానే ఆపేసి కిందన పెట్టేసుకునే వాళ్ళమి, మేడ పైన పెట్టేసుకొని కూర్చొని చేసుకునే వాళ్ళం రీల్స్.
మళ్ళీ ఇప్పుడిప్పుడు నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎవరు చూసినా సరే చూస్తే చూడండి ఏమైంది, పబ్లిక్లో కూడా నేను వీడియోస్ తీయగలుగుతున్నాను ఇప్పుడు, ఎందుకు మీ వల్ల. సో పబ్లిక్లో కూడా ఎవరైనా సరే చూసారనుకోండి, చూస్తే చూడండి, ఏమైనా చంపేస్తారా కొడేస్తారా? అందుకే అదే ధైర్యంతో నేను అక్కడ వీడియోస్ తీస్తున్నాను, మీకు అప్లోడ్ కూడా చేస్తున్నాను. ఒకసారి సినిమా థియేటర్కి వెళ్ళాము సిఎంఆర్ సెంటర్లోని, వెళ్తే అక్కడ కూడా వీడియోస్ తీసాను. వీడియో తీసినప్పుడు చాలా భయం వేసింది, అమ్మో ఎవరైనా చూస్తారు, యూట్యూబ్ ఉందా అని అడుగుతారు ఇట్లా అనిపించేది. అడిగితే అడగని, మళ్ళీ నా లోపల ఉన్న ఇంకొకరిది ఇప్పుడు ఇప్పుడు వచ్చిందనమాట. ఇప్పుడు అంటాను ఎందుకు అడిగితే అడగని, తప్పేముంది, అవునుంది అని చెప్పేసి చెప్తా చెప్తాం అనేసి నాకు చిన్న ధైర్యం ఉండేది. ఇంత ధైర్యంగా మీ ముందు మాట్లాడుతున్నానంటే అది మీ వల్లే. సో నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much అనమాట. ఇప్పుడు కూడా ఇంకా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా చేయాలని కోరుతున్నాను. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి వన్ పాయింట్ థర్టీన్ కే ఉంది. ఇప్పటి వరకు నన్ను లాక్కొచ్చినందుకు చాలా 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 thank you. So నేను చాలా కష్టం పడ్డాను ఇవి తీయడానికి, యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి. ఒకప్పుడు నెట్ కూడా ఉండేది కాదు, బేసిక్గా ఫోన్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా నెట్ తీసుకుంటుంది. సో మా అమ్మ దాంట్లో నెట్ ఉండేది కాదు, డాడీ దాంట్లో కూడా.
ఇంకా
అలా అయితే ధైర్యం తెచ్చుకున్నాను. ఇంకా వ్యూస్ అవి కూడా బాగానే వస్తున్నాయి. మధ్యలోనైతే వ్యూస్ వన్ కే ఉన్నప్పుడు అసలు సబ్స్క్రైబర్స్ పెరిగేవారు కాదు, వ్యూస్ పెరిగేవి కాదు. అలా నేను వీడియోస్ చేయడం మానేలే. వ్యూ కొంతమంది ఏంటంటే నాకు ఫస్ట్లో ఇదే ఉండేది కాబట్టి నేను చెప్తున్నాను, వ్యూస్ వచ్చాయనుకోండి వీడియోస్ తీసుకెళ్ళిపోతారు, వ్యూస్ రాలేదనుకోండి ఇంకా ఆ రోజు నుంచి ఒక వారం వరకు వీడియోసే పెట్టరు, తర్వాత మళ్ళీ పెడతారు. కొంతమంది అయితే ఛానల్స్ కూడా స్టార్ట్ చేయరు. సో నేను అది చాలా వరకు గమనించాను. అండ్ నాలో కూడా ఫస్ట్లో అదే ఉండేది, వ్యూస్ వచ్చాయనుకోండి దడ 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 పెట్టేయడమే, వ్యూస్ రాలేదనుకోండి పెట్టను ఇంకా వదిలే అని చెప్పేసి అనుకునేదాన్ని. బట్ ఇప్పుడు వ్యూస్ వచ్చినా రాకపోయినా పెట్టాలి, ఎందుకు ఇది ఇది రాకపోతే అది అది వ్యూస్ రావచ్చు ఏమో చెప్పలేము అని చెప్పేసి నేను అనుకొని పెట్టేదాన్ని. అలా వ్యూస్ వచ్చేవి. ఇప్పుడు చాలా వ్యూస్ వచ్చాయి, ఇప్పుడైతే పర్లేదు, మనకి ఏం బాగానే ఉన్నాయి.
కానీ బాగాలేదన్నమాట.
మరీ వ్యూస్ ఏం లేవంటే పర్లేదు, మిడిల్లో ఉన్నాం మనం. లోలో అయితే ఫస్ట్ ఉండేవాళ్ళమి, తర్వాత మిడిల్కి వచ్చాం, హైకి ఎప్పుడు వెళ్తామా అనేసి అనుకుంటున్నాను. సో ఇది మానిటైజేషన్కి అవ్వకుండా కారణం అనమాట. ఇప్పటికీ మానిటైజేషన్ అవుతుందో అవ్వదో నాకైతే తెలీదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చాలా వీడియోస్ తెలుసు అందరూ ఏవేవో చెప్తున్నారు, నాకు అవి ఏంటి బుర్రకి ఎక్కట్లేదు అసలు. అండ్ మాకు తెలిసిన వాళ్ళు చాలామంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అందరికీ బాగా వస్తున్నాయి వ్యూస్, బట్ నాకు రావట్లేదు ఏంటో మరి. సో నే నాకు అయినంత వరకు నేను ట్రై చేస్తాను, మీకు అయినంత వరకు మీరు ట్రై చేయండి. Thank you so much. నేను ఏమైనా తప్పుగా మాట్లాడినా, ఎవరినైనా సరే తిట్టినా సరే, అంటే ఈ వీడియోలో నేను ఎవరిని తిట్టలేదు, బట్ ఎవరైనా బాధపడినా ఈ వీడియో చూసి, లేదన్నా అంటే ఏంటంటారు, నేను నాకు చాలామంది చెప్పారు ఏంటంటే ఆ వీడియో చూసి చెయ్యొద్దు అంటుంది యూట్యూబ్ ఛానల్ అలా చెప్పారు అంటున్నారు. సారీ, నేనేమైనా తప్పుగా చెప్పుంటే నా ఛానల్లో ఇప్పటివరకు ఏమైనా తప్పుగా మాట్లాడినా లేదంటే ఎవరినైనా నన్ను అంటేనే మాత్రం నేను అంటాను తప్ప నన్ను అనుకున్న ఎవరిని నేనేం అనను. సో నేను ఏమైనా తప్పుగా మాట్లాడినా ఎవరినైనా ఏమైనా అన్నా సరే సారీ. ఇంకొక విషయం మీకు చెప్పాలి ఏంటంటే యూట్యూబ్ ఫస్ట్లోనే నాకు అసలు ఎడిటింగ్ కూడా వచ్చేది కాదు. మీరు కనుక యూట్యూబ్ ఛానల్ చేయాలి అనుకుంటే ఫస్టే మీరు ఎడిటింగ్ అది కూడా నేర్చుకోండి. అప్పటి వరకు యూట్యూబ్ ఛానల్ చేయొద్దు. My హో my my Hartley request అనమాట. నేను నిజంగా చెప్తున్నాను, ఇది మాత్రం చేసుంటే మీకు కంపల్సరీ monetization బాగా అవుతుంది. నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరు కూడా చేయొద్దని నేను చెప్తున్నాను. అంతకు మించి తప్ప నేను మీరు ఎవ్వరు కూడా ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయకండి, మీకు మీరు మీకు మీరు నాకన్నా గొప్పకి వెళ్ళిపోకండి అని చెప్పేసి నేను చెప్పట్లేదు. ఫస్ట్ అయితే మీకు మీరే ఇంకొకరికి ఇచ్చేసి వాళ్ళు వాళ్ళని వాళ్ళే ఎడిటింగ్ చేసేసి వాళ్ళని మళ్ళీ మనకు కంపేర్ చేసి మనం అప్లోడ్ చేసేయడం కాదు. మీరు ఓన్గా మీ సెల్ఫ్గా మీరే ఎడిటింగ్ నేర్చుకోండి. ఇంకొకటి మీరు నాకు చెప్పేది ఏంటని అడగ అనుకోకండి, నేను మీకు జస్ట్ చెప్తున్నాను. అంటే నాకు తెలిసినట్లు మీకు కొన్ని షేర్ చేస్తున్నాను, ఇవి మీకు ఉపయోగపడతాయి కంపల్సరీ. సో ఫస్ట్ ఏంటంటే మీరు బాగా ఎడిటింగ్ నేర్చుకోండి, అప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. మీరు బాగా యూట్యూబ్ అంటే ఎడిటింగ్ బాగా నేర్చుకోండి. తర్వాత వచ్చేసి బాగా కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడం నేర్చుకోండి. తర్వాత అప్లోడ్ చేయడంలో కొంచెం బాగా చూసుకోండి. మీకు ఏం డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నాకు తెలిసినట్లో మీకు షేర్ చేస్తాను. బాగా తమ్నేల్ చేయడం నేర్చుకోండి. తమ్నేల్ ఏమో ఎవరు చూడరు, బట్ ఎడిటింగ్ బాగా ఉండాలి కొంచెం. ఏది పెద్దగా ఏం వెళ్ళిపోకపోయినా సరే ఏదో ఆ వాయిస్ కట్ చేయడం, ఇంకా మనం వాయిస్ ఇవ్వడం అక్కడ వరకు బాగా చేసినా సరే సూపర్. నెక్స్ట్ వచ్చేసి అప్లోడ్ చేయడంలో కూడా నీట్గా చూసుకోండి. అంతే, నేను ఇక్కడ వరకు అయితే నేను చెప్తున్నాను. మళ్ళీ లెంత్ అయిపోతే వీడియో బాగోదు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఇంకా ఏ ఏ వీడియోస్ పెట్టాలో కమెంట్ చేయండి. మీరు కొన్ని క్వశ్చన్స్ అడగండి, నేను వాటికి ఆన్సర్ కూడా ఒక వీడియోలో చెప్తాను. ఓకే గైస్, నేను ఎవరినైనా బాధ పెట్టి ఉంటే ఈ వీడియోలో మాత్రం చాలా సారీ అనమాట. నేను ఎవరిని బాధ పెట్టలేదు, నన్ను అంటేనే మాత్రం నేను చెప్తాను తప్ప నేను ఎవరిని కూడా ఏమన్ను. So thank you for watching. So subscribe to my channel and support me. ఇంకంతే చెప్తాను. సో మళ్ళీ నేను ఇంకోసారి చెప్తున్నాను, ఎవరైనా ఏమైనా అంటే సారీ. బాయ్.